కాదా?
చూసారా? వైండింగ్ అండ్ స్ట్రెంథనింగ్ చూసారా?
ఇవాళ ఆరు పర్సెంట్ నుంచి పది పర్సెంట్ రిజర్వేషన్ చేసింది కేసీఆర్ కాదా?
ఇవాళ మెడికల్ కాలేజ్ కానీ, నర్సింగ్ కాలేజ్ కానీ, ఇవాళ అండర్ బ్రిడ్జి వైండింగ్ కానీ, ఇవాళ జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సవర్ణ జాతులకు రెసిడెన్షియల్ కాలేజ్ కానీ, మల్యాలలో హార్టికల్చర్ డిగ్రీ కాలేజ్ కావచ్చు.
ఇవాళ పోడు భూముల పట్టాలు ఇచ్చింది కేసీఆర్ కాదా? ప్రతి తండకు మౌలిక వసతులు ఇచ్చి అన్ని విధాలు అభివృద్ధి చేసింది మా ప్రభుత్వం కాదా అని చెప్పి నేను మనవి చేస్తున్నా.
ఒక విద్యావంతుడిగా ఇవన్నీ తీసుకొచ్చింది వాస్తవం కాదా అని నేను మనవి చేస్తున్నా.
ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు కూడా మన రైతు అన్నం పెట్టే రైతు గురించి ఆలోచించాలి. కానీ మా ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు అన్నం పెట్టే రైతు గురించి ఇవాళ అన్ని విధాల చెరువులను బాగు చేసుకున్నాం.
దయచేసి ఆలోచన చేయాలి. ఇవాళ మాదాపురం కానీ, మల్లెల కానీ, అయోధ్య కానీ, అమలగను కానీ పట్టాలు లేకుండా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కొన్ని వేల ఎకరాలకు పట్టాలు ఇప్పించింది వాస్తవం కాదా అని మేము మనవి చేస్తున్నాం.
ఇవాళ పంటకు ఇవాళ రైతు బంధు, రైతు బీమా, సాగునీరు, తాగునీరు ఇచ్చిన ఏకైక నాయకుడు మా కేసీఆర్ కాదా అని చెప్పి నేను మనవి చేస్తున్నా.
ఇవాళ
గిరిజనులకు మా తండాలో మా రాజ్యం కావాలని చెప్పేసి ఏళ్ల తరబడి పొట్లాడాం.
ఇవాళ ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డకు తెలుసు పది సంవత్సరాలలో ఎంత అభివృద్ధి జరిగింది.
ఇవాళ తండాలను గ్రామ పంచాయతీ చేసిన ఘనత యాభై ఆరు నలభై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ ఆరు పర్సెంట్ నుంచి పది పర్సెంట్ రిజర్వేషన్ చేసింది కేసీఆర్ కాదా?
గతంలో గత కేసీఆర్ కాదా? ఇవాళ పదహారు సంవత్సరాలు పరిపాలించిన టీడీపీ ఏం అభివృద్ధి చేసిందో
మీరందరు చూశారు. ఇవాళ పోడు భూముల పట్టాలు ఇచ్చింది ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం మౌలిక వసతులు ఇచ్చి అన్ని విధాల అభివృద్ధి చేసింది మా ప్రభుత్వం కాదా అని చెప్పి నేను మనవి చేస్తున్నా.
ఇవాళ సంవత్సరమైన కేసీఆర్ కాదా? ప్రతి తండకు మాయ మాటలు, గారడి మాటలు తప్ప ఏ అభివృద్ధి జరిగిందో మీరందరూ చూశారు.
నిన్న ఇంటిగ్రేటెడ్ పాలకులు ఏ ప్రభుత్వాలు కూడా మన రైతు అన్నం పెట్టే రైతు గురించి ఆలోచించాలి.
ఏ స్కూల్ చూస్తే మానుకోటకు ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చిందా అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా.
కానీ మా ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు అన్నం పెట్టే రైతు గురించి ఇవాళ అన్ని విధాల చెరువులను బాగు చేసుకున్న ఇవాళ పంటకు ఇవాళ రైతు బంధు, రైతు బీమా, సాగునీరు, తాగునీరు ఇచ్చిన ఏకైక నాయకుడు మా కేసీఆర్ కాదా అని చెప్పి నేను మనవి చేస్తున్నా.
ఇవాళ కేంద్ర విద్యాలయం తీసుకొచ్చాం, అన్ని తీసుకొచ్చాం, మీకు తెలుసు. రాబోయే రోజులలో ఇంకా అన్ని విధాల మానుకోటను అభివృద్ధి చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నా. వేదిక పైన ఉన్న అందరి ఆశీస్సులతో మానుకోటను ప్రతి బిడ్డకు తెలుసు.
ఇవాళ ఇక్కడ వచ్చిన అన్ని విధాల అభివృద్ధి చేస్తాం రాబోయే రోజులలో.
పది సంవత్సరాలలో ఎంత అభివృద్ధి జరిగింది.
నేను ఒక మనవి చేస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి, మీకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉంటే బేషరతుగా లగచర్లలో పరిపాలన టీడీపీ అభివృద్ధి చేసిందో మీరందరు చూశారు.
గతంలో డెబ్బై యాభై నలభై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ ఏం చేసింది? పదహారు సంవత్సరాలలో ఉన్న మా గిరిజనులు విడుదల చేయాలి. వాళ్ళ భూములు వాళ్ళకు అప్పగించాలి.
వాళ్ళ సంవత్సరమైన ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాయ మాటలు, గారడి మాటలు తప్ప ఏ అభివృద్ధి జరిగిందో మీరందరూ చూశారు.
వాళ్ళ మీద పెట్టిన కేసులు ఎత్తివేయాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. గిరిజన తెలంగాణలో ఉన్న లంబాడి బిడ్డలు, నిన్న ఇంటిగ్రేటెడ్ స్కూల్ చూస్తే మానుకోటకు ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చిందా అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా.
గిరిజన బిడ్డలు ఏకం కాండి, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఏకమై వాళ్ళకు న్యాయం జరిగే వరకు పోరాడదామని చెప్పేసి నేను కోరుకుంటూ విద్యాలయం తీసుకొచ్చాం, అన్ని తీసుకొచ్చాం.
ఇవాళ కేంద్ర కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి.
మీకు తెలుసు, రాబోయే రోజులలో ఇంకా అన్ని విధాల మానుకోటను అభివృద్ధి చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నా.
మేము శాంతియుతంగా ఈ ధర్నాను పాల్గొంటున్నాను మా వాళ్ళు.
ఎక్కడ ఏ జరగకుండా జరుగుతున్న దానిని ఏ అందరి ఆశీస్సులతో మానుకోటను అన్ని విధాల అభివృద్ధి చేస్తాం.
వేదిక పైన ఉన్న ఏ మాత్రం డిస్టర్బ్ చేసినా రాబోయే రోజులలో చాలా దానికి మూల్యం చెల్లించి ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం రోజులలో నేను చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మీకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉంటే బేషరతుగా లగచర్లలో ఉన్న మా గిరిజనులు విడుదల చేయాలి.
అవకాశం ఇచ్చిన వేదిక నేను ఒక మనవి చేస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ. గౌరవ పెద్దలు,
వాళ్ళ భూములు వాళ్ళకు అప్పగించాలి.
మాజీ మంత్రివర్యులు, ఆగరా సార్, మా దయన్న వేదిక పైన రావాలి సార్, ఇక సరిపోయింది, ఇక రాండి సార్ ప్లీజ్.
వాళ్ళ మీద పెట్టిన కేసులు ఎత్తివేయాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. గిరిజన యావత్తు తెలంగాణలో ఉన్న లంబాడి బిడ్డలు, గిరిజన బిడ్డలు ఏకం కాండి, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఏకమై వాళ్ళకు న్యాయం జరిగే వరకు పోరాడదామని చెప్పేసి నేను కోరుకుంటూ కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్.
మేము ఎక్కడికి వెళ్తాం సార్, మీకు సరిపోకుంటే మేము అతిథులను గౌరవించడం మా సంస్కృతి కాబట్టి మీరు దయచేసి వేదిక పైన నేను కోరుకుంటూ అన్నని తీసుకొచ్చండి. జై తెలంగాణ.
జాగ్రత్తగా ఉండండి.
ప్రాస పాట పాడితే గుండె జల్లుమనాలి.
మేము శాంతియుతంగా ఈ ధర్నాను పాల్గొంటున్నారు మా వాళ్ళు.
ఓకే,
ఎక్కడ ఏ జరగకుండా జరుగుతున్న దానిని ఏ మాత్రం డిస్టర్బ్ చేసినా రాబోయే రోజులలో
మానుకోట ప్రసాద్ ఒక పాట, మంచి పాట పాడమ్మా, అదిరిపోవాలి.
హలో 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 అన్న గిద్దియే గిద్ది.
చాలా దానికి మూల్యం చెల్లించి ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేదికలో ఉన్న పెద్దలకే, ఇక్కడ విచ్చేసిన ప్రతి
అందరూ ఒక్కసారి గట్టిగా పిడికిలెత్తి జై తెలంగాణ,
జై జై తెలంగాణ,
ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ
జై తెలంగాణ.
జై జై తెలంగాణ,
జై తెలంగాణ. గౌరవ పెద్దలు,
దయచేసి వాళ్ళు కూడా సహకరి
గట్టి గట్టి.
మాజీ మంత్రివర్యులు,
హలో హలో హలో,
వెనుకున్న వాళ్ళు వెనుక పంపిస్తున్నారు.
ఆగరా సార్,
దయచేసి పోలీస్ వాళ్ళు
కొంచెం జరగండి స్వామి, స్వామి మీరు
మా దయన్న
సహకరించాలి.
జరగండి,
వేదిక పైన రావాలి సార్,
స్వచ్ఛందంగా
వెనక్కి జరగండి.
ఇక సరిపోయింది, ఇక రాండి సార్ ప్లీజ్.
వచ్చే వాళ్ళందరినీ కూడా అడ్డుపడవద్దని చెప్పి ప్రత్యేకంగా పోలీస్ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మేము ఎక్కడికి వెళ్తాం సార్, మీకు సీట్ సరిపోకుంటే.
ఈ ప్లకార్డ్స్ అందరు పట్టుకోవాలన్న మనిషికి ఒకటి.
మేము అతిథులను గౌరవించడం మా సంస్కృతి కాబట్టి మీరు దయచేసి వేదిక పైన ఏ జిల్లా లేపండి, అన్నాన్ని తీసుకొచ్చండి.
స్పీకరా స్పీకరా? ఒక్కసారి అందరు ఇక జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఏమైందన్నా ఇంతమంది ఉన్నారు చేతులు ఎత్తట్లేరు?
ప్రాస పాట పాడితే గుండె జల్లుమనాలి.
నేను ఇందాకనే చెప్పిన మానుకోట గడ్డ అంటే మామూలు చరిత్ర కాదు, రాళ్లకే రణం
ఓకే.
మానుకోట ప్రసాద్ ఒక పాట, మంచి పాట పాడమ్మా, అదిరిపోవాలి.
నేర్పిన గడ్డ ఇది, అంతేనా కాదా?
హలో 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 అన్న గిద్దియే గిద్ది.
ఎత్తురు ఒకసారి జై తెలంగాణ. ఈ మధ్య మనం ఒక పాట విన్నాం, అందరూ ఒక్కసారి చూసిన డీజే అదే మోగుతుంది, జై తెలంగాణ,
హలో జై
జై జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
దయచేసి వాళ్ళు కూడా సహకరి
గట్టి గట్టి. హలో హలో హలో,
వెనుకున్న వాళ్ళు వెనుక పంపిస్తున్నారు. దయచేసి పోలీస్ వాళ్ళు సహకరించాలి.
కొంచెం జరగండి స్వామి, స్వామి మీరు జరగండి, వెనక్కి జరగండి ప్లీజ్.
స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళందరినీ కూడా అడ్డుపడవద్దని చెప్పి ప్రత్యేకంగా పోలీస్ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ ప్లకార్డ్స్ అందరు పట్టుకోవాలన్న మనిషికి ఒకటి. స్పీకరా స్పీకరా? ఒక్కసారి అందరు ఇక జై తెలంగాణ.